Audio Jungle.
ఇప్పుడే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలు మీడియాలో చూడటం జరిగింది. మన రాష్ట్రానికి నదీ జలాల విషయంలో అన్యాయం జరుగుతూ ఉంటే తెలంగాణ ప్రభుత్వం ఇష్టం వచ్చినట్టుగా అక్రమ ప్రాజెక్టులు నిర్మాణం చేస్తూ ఉంటే మనకి నదీ జలాలు రాకుండా అడ్డుపడతా ఉంటే మన హక్కుల్ని మనం కాపాడటం పోయి స్వయంగా తన చెల్లెలు షర్మిల కూడా ఒక్క చుక్క నీటిని కూడా బయటకు పోనివ్వము అని చెప్పి తెలంగాణలో కూర్చుని వ్యాఖ్యలు చేస్తూ ఉంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి మాత్రం జగన్మోహన్ రెడ్డి అక్కడ తెలంగాణ అధికార పార్టీకి చెందినటువంటి మంత్రులు అడ్డగోలుగా ప్రకటనలు చేస్తా ఉన్నా కూడా ప్రియతమ నాయకులు రాజశేఖర్ రెడ్డి గారిని దొంగ అని, నరరూప రాక్షసుడని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నా కూడా స్వయంగా తన తండ్రి వారసత్వాన్ని తనకే హక్కుగా భావించి మరి రాష్ట్ర ప్రజల ముందుకు వచ్చి ఈ రోజున రాష్ట్ర ఈ రాష్ట్రానికి రాజశేఖర్ రెడ్డి గారిని అడ్డం పెట్టుకుని ముఖ్యమంత్రి అయ్యి సిగ్గు లేకుండా ఇప్పటి వరకు కూడా స్పందించకపోవటం చాలా దారుణం. మన రాష్ట్ర రైతాంగానికి అన్యాయం జరుగుతూ ఉన్నా కూడా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి మన వాళ్ళని కాపాడటం కోసం నేను స్పందించలేకపోతున్నాను అని చెప్పి చేతగాని నిజంగా అసమర్థ వ్యాఖ్యలు చేయటాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. మీరు తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి మన వాళ్ళ కోసం కాదు, మీ అక్కడ ఉన్నటువంటి మీ ఆస్తుల్ని కాపాడుకోవటం కోసం ఈ రోజున మీరు మాట్లాడలేకపోతా ఉన్నారు, తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రశ్నించలేకపోతా ఉన్నారు అని చెప్పి నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఇంతకుముందు మన రాష్ట్రానికి చెందినటువంటి వైసీపీ పార్టీకి చెందినటువంటి ఒక మంత్రి తెలంగాణ ప్రభుత్వ మంత్రుల వ్యాఖ్యలకు స్పందిస్తే చాలా తీవ్రంగా అక్కడి నుంచి బెదిరింపులు వచ్చాయి, నీ ఆస్తులు ఇక్కడ ఉన్నాయి జాగ్రత్త అని చెప్పి బెదిరింపులు వచ్చాయి అని చెప్పి కొన్ని కథనాలు చూడటం జరిగింది. అదేవిధంగా మీకు కూడా తెలంగాణ ప్రభుత్వం నుంచి బెదిరింపులు వస్తే భయపడి ఈ రోజున మన రాష్ట్ర ప్రయోజనాల్ని తెలంగాణ కేసీఆర్ దగ్గర మీరు తాకట్టు పెడతారా ఉన్నారా? దీనికి స్పష్టమైనటువంటి సమాధానం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పాలి అని చెప్పి డిమాండ్ చేయడంతో పాటు మన రాష్ట్ర హక్కులని, మన రైతాంగాన్ని కాపాడుకోవటం కోసం కాంగ్రెస్ పార్టీ ఈ ఈ నదీ జలాల విషయంలో పోరాటం చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం. మగవాళ్ళు మీకు దమ్ము లేకపోతే ఈ రోజున ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవటం కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం అనేక గత రెండు సంవత్సరాలుగా కూడా ఆడవాళ్ళం ఏ విధంగా అయితే ఉద్యమాలు చేస్తా ఉన్నామో అదే విధంగా నదీ జలాలని, మన హక్కుల్ని మనకు తెచ్చుకోవటం కోసం కూడా మేము పోరాటానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి కానీ అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాను.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.